హాయ్ మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేనైతే నిడదవోలు దగ్గర నుంచి వచ్చాను మేడం.
చెప్పండి మేడం.
నేనైతే నిడదవోలు దగ్గర నుంచి వచ్చాను మేడం గారు.
నిడదవోలు అంటే ఇక్కడికి ఎంత దూరం అండి?
ఇక్కడికి ఎంత దూరం అన్నది తెలియదు కానీ నాకు జర్నీ అయితే 5 గంటలు పడుతుంది సార్.
ఎన్ని గంటలు పట్టింది మీకు జర్నీ? ఆ! ఆ! ఆ!
పడుతుంది మేడం.
హ్మ్.
నాకైతే స్కూటీ నేర్చుకోవాలని చాలా ఆశ. మా ఇంట్లో వాళ్ళు సైకిల్ కానీ, స్కూటీ కానీ ఎప్పుడు టచ్ లేదనేసి నీకు పడిపోతావేమో అన్న భయంతో నాకెప్పుడూ చెప్పలేదు. సపోర్ట్ చేయలేదు. నేను ఆర్‌కే డ్రైవింగ్ స్కూలు యూట్యూబ్‌లో చూశాను. చూసి మేడం గారిని కాంటాక్ట్ చేశాను. ఇక్కడికొస్తే అన్నీ చెప్తానన్నారు. స్కూటీ
అంత దూరం నుంచి ఇక్కడికి రావాలంటే భయమేయలేదా మీకు? తెలియని ఊరు.
భయమేయలేదు.
<chuckles> నేర్చుకోవాలన్న కోరిక.
<chuckles> నేర్చుకోవాలనే ఆశతో ఉన్నాను. అందుకు కంపల్సరీగా వచ్చానండి. ఇక్కడ హాస్టల్‌లో ఉండి స్కూటీ అయితే నేర్చుకున్నాను. ఈవేళకి 5 రోజులు.
ఆ! 5 రోజుల్లో డ్రైవింగ్ అనేది సాధ్యపడిద్దంటారా?
మూడో సాధ్యపడదు. ప్రాసెస్ అయితే మనకి సైకిల్ రానోళ్ళకి కూడా ఎలా నేర్చుకోవాలో స్కూటీ ప్రాసెస్ అయితే చాలా బాగా చెప్తున్నారు. దాన్ని బట్టి కంపల్సరీగా వస్తుంది. 5 రోజుల్లో అయితే నాకైతే స్కూటీ కంపల్సరీగా వచ్చేసింది. మొత్తం నేర్చుకున్నాను. ఈవేళ అయితే 8 టర్నింగ్ వేయడం కూడా వచ్చింది నాకు.
8 సింబల్ గూడా ఏసారు.
వేసేసాను. సింబల్ కూడా వేసేసానండి. చాలా బాగా వచ్చింది. సైకిలు రానోళ్ళు కూడా రాదు అనే ఆలోచన ఎవరు పెట్టుకోక్కర్లేదు. చాలా బాగా నేర్పుతున్నారు. సైకిలు, స్కూటీ కూడా నాకైతే మూడో రోజే స్కూటీ ఇచ్చారు. నేనైతే చాలా బాగా యూజ్ అయ్యాను.
చాలా నేర్చుకొని ఎళ్తున్నారు. ఈరోజు ఎళ్ళిపోతున్నారు.
ఆ! ఈరోజు వెళ్ళిపోతున్నాను మేడం.
హ్మ్. అంటే మీరు అంత దూరం నుంచి ఇక్కడి దాకా వచ్చి నేర్చుకుంటున్నారు. ఆ! అలా దూరం నుంచి వచ్చే వాళ్ళకి మీరేం జెప్తారు? ఇక్కడ హాస్టల్ గాని, హాస్టల్ ఫెసిలిటీ ఉంది గదా!
హాస్టల్ ఫెసిలిటీ ఉంది. హాస్టల్‌లో కూడా ఫుడ్డు పెడుతున్నారు. ఫుడ్డు అట్టా చాలా బాగుంది. బాగా చూస్తున్నారు. హాస్టల్‌లో ఉండి మనం 5 రోజులు మనకి నేర్చుకోవాలన్న కోరుకున్న వాళ్ళకి 5 రోజులు మన హాస్టల్‌లో ఉండి చాలా సేఫ్టీగా ఉంది.
నేర్చుకోవాలన్న కోరికున్న వాళ్ళకి.
మన లేడీస్‌కి అయితేని నేర్చుకుంటే చాలా యూజ్ అవుతది. లేడీస్‌కి చాలా మందికి ఆశ ఉంటది స్కూటీ నేర్చుకోవాలని. అలా చాలామంది నిశ్చయపడుతున్నారు. కాకపోతే ఇక్కడ ఆర్‌కే డ్రైవింగ్ స్కూల్‌లో మాత్రం కంపల్సరీగా మన డ్రీమ్ నెరవేర్చుకోవచ్చు.
Okay madam. మీరైతే హ్యాపీ.
నేనైతే చాలా హ్యాపీగా ఉంది. చాలా సార్లు మా ఇంట్లో వాళ్ళు కూడా సైకిల్ రాదని నాకు సపోర్టు చేయలేదు.
<chuckles>
గమ్మున పడిపోతానేమో అని. ఎవరి వెహికల్స్ అన్నా తీసుకున్నా వాళ్ళది మళ్ళీ పడిపోతే పోద్దేమన్న భయంతో ఆగిపోయాను. ఇప్పుడైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు 5 రోజుల్లో మాత్రం స్కూటీ చాలా బాగా నేర్పారండి.
Okay madam.
వచ్చు.
మీరొకసారి డ్రైవ్ చేయండి. ఎలా ఉంది? ఏంటి అనేది మీ డ్రైవింగ్ చూద్దాం. Hi friends, RK driving school Guntur. చూడండి, మనం వీడియోస్ చాలా అప్‌లోడ్ చేస్తూనే ఉంటాం. ఇలాంటి ఇప్పుడు మాకు లోకల్‌లో వాళ్ళు వచ్చి నేర్చుకున్నారనే దానికన్నా దూరం నుంచి వచ్చి నేర్చుకున్నారు అనే ఆలోచన ఉన్నప్పుడు వాళ్ళకెంత ఇంట్రెస్ట్‌తో వస్తారో మేము కూడా అదే అంత ఇంట్రెస్ట్‌తో నేర్పిస్తాము. ఎవరు కూడా డ్రైవింగు నేర్చుకోకుండా ఎళ్ళకూడదు. అందరూ డ్రైవింగ్ నేర్చుకొని చక్కగా ఇప్పుడు లేడీస్‌కనేది చాలా ఇంపార్టెంటు. ప్రతి ఒక్కదానికి మనం జెంట్స్ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. మనం డ్రైవింగ్ నేర్చుకుంటే వాళ్ళకి వాళ్ళ వర్కులతో పాటు మనం మళ్ళీ మనది కూడా వర్క్ అవ్వకూడదు. జెంట్స్‌కి మనం సపోర్ట్ చేయాలి కాబట్టి మనం గూడా చక్కగా డ్రైవింగ్ నేర్చుకుంటే పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికైనా, ఎక్కడికైనా ఎళ్ళడానికైనా ప్రతి ఒక్కదానికి ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. చూడండి, చాలా తక్కువ టైంలో చాలా స్పీడ్‌గా డ్రైవింగ్ నేర్చుకున్నారు. చూడండి, ఇంకా మన దగ్గర లేడీస్ నేర్చుకుంటూ ఉన్నారు. Okay. Thank you.